తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగింది. తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఆవిష్కరించగా అనంతరం నాయకులు అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జాతీయ దళిత బహుజన ఫ్రంట్ కార్యదర్శి మేళం భాగ్యారావు, ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడారు.
సారీ 69వ వర్ధంతి. ప్రపంచం అంతా కూడా 69వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ప్రపంచం అంతా కూడా ఘనంగా ఆయన్ని స్మరించుకుంటూ, మరి ఆయన్ని అనేక రూపాల్లో ఆవిష్కరించుకుంటూ బాబాసాహెబ్ యొక్క భావజాలాన్ని, అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని భారతదేశం అంతా కూడా స్మరించుకుంటున్నటువంటి రోజు. మరి ఇదే రోజున మన పెదపరిమి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ద్వారా మరి ఈ రాజధాని అమరావతి ప్రాంతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కృషిని, ఆయన చేసిన సేవల్ని, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మానవ హక్కులు, ఆయన మనకిచ్చినటువంటి హక్కుల్ని ఈరోజు మనం అమరావతి అనే దాన్ని మళ్ళీ నిలబెట్టుకోగలిగాం. గత ప్రభుత్వంలో మూడు ముక్కలాటాడి రాజధాని లేకుండా పోయినటువంటి దుశ్చర్య నుంచి మళ్ళీ తిరిగి మన ప్రభుత్వాన్ని తెచ్చుకొని మళ్ళీ రాజధానిని ఇక్కడ ఉంచుకోగలిగి నిర్మాణం చేసుకోగలగడం అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి ఒక గొప్ప వరంగా మనం అందరం భావించాలి.
ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం పెద్ద పరిమిలో, అది కూడా మంచి సెంటర్లో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి, నన్ను ఆహ్వానించిన కమిటీ సభ్యులకి, దీనికి సహాయ సహకారాలు అందించిన నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ 69వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాను. మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఒకరు చెప్పే కంటే నేను చేసే సూచన ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్ర పుస్తకాలు ఉన్నాయి. ఎవరు రాసినా ఏదో ఒక చిన్న పుస్తకం దొరికినా కొని చదవండి. లేదంటే ఆ మధ్యకాలంలో కొంతకాలం జీటీవీలో అంబేద్కర్ జీవిత చరిత్ర సీరియల్ వచ్చింది, అదన్నా చూడండి. ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మనం అందరం ఏం ఆలోచిస్తామంటే, మనం అందరం ఇక్కడ సరదా కూర్చున్నాం, కలిసిమెలిసి ఉన్నాం అనే ఆలోచన మనకు ఉంటుంది. ఇదే సమాజం ఎలా ఉందనుకుంటాం, కానీ సమాజం ఇలా లేదు. ఒకడు నడిస్తే, ఒకడు ముట్టుకుంటే, ఒకడు గాలి సోకితే అంటరానితనం ఉంది. ఒకడు ముట్టుకోవడానికి లేదు. ఒకడు నడిస్తే నా రోడ్డు శుభ్రంగా తుడుచుకుని వెళ్ళే పరిస్థితి. అటువంటి వాతావరణంలో ఉన్న పరిస్థితుల్లో ఆయన పెరిగాడు. స్కూల్కి ఇవాళ అందరం వెళ్తున్నాం. ఆయన స్కూల్కి వెళ్ళినా కూడా ఎక్కడ కూర్చోవాలి? స్కూల్లో గుమ్మం బయట కూర్చోవాలి. అటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన చదువుకున్నాడు. మనం ఇవాళ పిల్లల్ని చదవమంటే నాకు అది లేదు, ఇది లేదు, సెల్ ఫోన్ లేదు, ఏదో చెప్తూ ఉంటాం మనం. అటువంటి పరిస్థితుల్లో ఆయన చదువుకుని ఆ చదువుని సద్వినియోగం చేసుకొని ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని రాయటానికి ఒక అవకాశం ఆయన చదువు ద్వారా, ఆయన జ్ఞానం ద్వారా తప్ప వేరెవడు దయాదాక్షిణ్యం కాదు. అవసరం అయింది, అటువంటి మనిషి అవసరం అని భావించారు. భావించి ఇటువంటి బాగా చక్కగా చదువుకోగలిగిన వ్యక్తి ఎవరు, చదివిన వ్యక్తి ఎవరున్నారు, న్యాయశాస్త్రం మీద పట్టుగలిగిన వాడు, సమాజ రీతిని చదివినవాడు, మానవ నిర్మాణ శాస్త్రాన్ని తెలిసినవాడు, ఇటువంటి అన్ని అంశాల మీద అవగాహన కలిగిన వ్యక్తికి రాజ్యాంగం రాయాలని ఇచ్చారు.
తుళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి కార్యక్రమం తుళ్లూరు మాజీ ఎంపీటీసీ జొన్నకోటి ఏడుకొండలు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో తొలుతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి దళిత నాయకులు పూలమాలలు వేసి పూలు చల్లి నివాళులర్పించారు. అనంతరం ఈ కార్యక్రమంలో నాయకులు జొన్నకూటి ఏడుకొండలు, మేరిగ నాగేశ్వరరావు, అంకం సువర్ణ కమల మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం వలన అన్ని కులాల వారు లబ్ధి పొందుతున్నారు. కానీ అంబేద్కర్ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు కొన్ని కులాల వారు పాల్గొంటున్నారు, కానీ అందరూ పాల్గొనడం లేదు అని దళిత నాయకులు అంటున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కంతేటి బ్రహ్మయ్య, ఇజ్రాయిల్ మాస్టారు, అంకం నాగరాజు, కంతేటి మోహన్ రావు, బెజ్జం బాబురావు, కంతేటి శేషయ్య, జాలాది కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశ దిశానిర్దేశం ఒక్క భారత రాజ్యాంగం వల్ల జరుగుతుంది. అటువంటి రాజ్యాంగం ద్వారా వచ్చే హక్కుల్ని మాత్రం అందరూ అనుభవిస్తున్నారు. కానీ మరి ఆ రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరి దేశంలో ఉన్నటువంటి నిమ్న జాతులు తప్పితే వేరే వాళ్ళు ఎవరు కూడా కనీసం ఆయన విగ్రహానికి స్మరించుకున్న దాఖలాలు కనపడతలేదు. కానీ ఒక్కటి చెప్తా ఉన్నాం, భారత రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ అనుభవించే వాళ్ళు మరి వాళ్ళు బీసీలు కానీ మైనార్టీలు కానీ వీళ్ళంతా కూడా మరి ఓసీలు కూడా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు అంబేద్కర్కి కొనియాడాల్సిన రోజు ఇది. అటువంటి దాన్ని కూడా మరి అదే అంబేద్కరు నిమ్నజాతి వాడు కాకుండా అగ్రవర్ణాల వాడైతే వాళ్ళంతా ఎంత ఇది చేసేవాళ్ళు ఒక్కసారి మనం చేసుకుంటున్నాను నేను. అంబేద్కర్ గారిని గౌరవించవలసిన రోజు అందరూ కూడా గౌరవించాలి. దిశ నిర్దేశం చేసినటువంటి అంబేద్కర్ గారిని మర్చిపోతే తల్లి పాలు తాగి తల్లి రొమ్ముని గుద్దినట్టు అయిద్దని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి మనవి చేసుకున్నాను. ఈ సందర్భంగా ఒకటే, అంబేద్కర్ కంటే ఎవరు గొప్పవాళ్ళు లేరు. అంబేద్కర్ గారిని ఎవరితో పోల్చొద్దు దయచేసి. ఈ మధ్యకాలంలో ఇటువంటి బయలుదేరిని అంబేద్కర్.
అందరం ఇక్కడ కూడి ఉండటానికి బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈరోజు ఎంతో ఉన్నతంగా అందరూ కలిసి వస్తారు అనుకుంటున్నాము. ఇప్పటికి కూడా ఎవరు కూడా దీని మీద స్పందించట్లేదు. మన నాగేశ్వరరావు గారు చెప్పినట్టు అన్ని కులాలు కూడా బాబా అంబేద్కరు ఈ వర్ధంతి సందర్భంగా అన్ని చోట్ల కూడా చేపట్టాలి అనుకుంటే ఎవరు కూడా దీనికి ముందుకు రాని సందర్భంలో చాలా బాధ.
ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి దళిత జాతి ముద్దు బిడ్డలందరికీ కూడా మరి అంబేద్కర్ గారి వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జై భీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ప్రపంచ స్థాయి నుంచి దేశ రాష్ట్ర స్థాయిలో ఉన్న అందరు ప్రజలందరూ కూడా జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అంబేద్కర్ గారు ఈ దేశానికి ఒక పటిష్టమైన రాజ్యాంగాన్ని రచించి భారతదేశ పౌరులందరికీ అందించిన శుభ సందర్భంలో మరి ప్రతి ఒక్కరు ఇప్పుడు అందరూ రాజ్యాంగాన్ని అనుసరించి నడుచుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నానండి. ఈరోజు అంబేద్కర్ గారు మరి తన జీవితాన్ని త్యాగం చేశారు, ఆరోగ్యాన్ని పణంగా పెట్టారు, తన కుటుంబాన్ని కూడా పణంగా పెట్టి మన దేశానికి ఒక పటిష్టమైన రాజ్యాంగం అవసరం అని చెప్పేసి రాజ్యాంగం రాయటంలో నిమగ్నమై తన ఆరోగ్యాన్ని కూడా మరి పణంగా పెట్టి తన స్వర్గస్థులైనారు. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ఫలాలను మరి అందరికి అందవలసిన వారందరికి కూడా సమానంగా అందజేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి అంబేద్కర్ గారిని స్మరించుకునే బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి వారు కూడా అంబేద్కర్ గారిని మరి అన్ని స్థాయిల్లో వారు కూడా మరి అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వారందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రోగ్రాన్ని
తుళ్లూరు గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి తుళ్లూరు మండల వైఎస్ఆర్ పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు కోలేటి అనిల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పూలు చల్లి నివాళులర్పించారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కోలేటి అనిల్ మరియు బెజ్జం రాంబాబు, ఆరేపల్లి జోజి అంబేద్కర్ చేసిన సేవలను గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో తుళ్లూరు గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు కంతేటి చిన్న వెంకటేశ్వర్లు, తుళ్లూరు గ్రామ మాజీ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు ఆలోకం సురేష్, నేలపాటి నాగేంద్రరావు, కొప్పుల శేషగిరిరావు, సరిగల శ్రీనివాసరావు, కొయ్యగూర వినోద్, మేడిద శ్రీహరి, కాకి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ విభాగాల అధ్యక్షులకు, నాయకులకు నా నమస్సుమాంజలి. ఆశాజ్యోతి, పేద ప్రజల ఆశాకిరణం మన బిఆర్ డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు వారిని ఘనంగా మనం సన్మానించుకున్నాం. మనందరం అంబేద్కర్ ఆశయాల్లో ముందుకు నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తుళ్ళూరు మండలంలో ఎస్ఎస్ఎల్ విభాగం అధ్యక్షులు కోలేటి అనిల్ కుమార్ గారి అధ్యక్షతన తుళ్ళూరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు దళిత వర్గాలు, పీడిత వర్గాలు, అలాగే మహిళలు ఇంత స్వేచ్ఛగా ఈ భారతదేశంలో తిరగలుగుతున్నారంటే, అభివృద్ధి చెందుతున్నారంటే ఆ రోజు మన కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన కృషి ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం. మన భావితరాలకు కూడా మనం ఒకటే తెలియజెప్పాలి, ఆయన లేకపోతే మనం లేం. దళితులు, పీడితులు, అనగాని వర్గాలకు ఎంతో సేవ చేసిన ఆ మహనీయుని స్మరించుకుంటూ తుళ్ళూరు మండలం తరపున ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగనే మన ఇంట్లో ఒక వ్యక్తి మరణిస్తే ఒక సంవత్సరం 2 సంవత్సరాలతో అతన్ని మర్చిపోతాం. గత 69 సంవత్సరాలుగా ఒక వ్యక్తిని ఈ యావత్ ప్రపంచం గుర్తించింది అంటే అతను రాసిన రాజ్యాంగం అన్ని కులాలకి అన్ని వర్గాలకి కూడా అనుకూలంగా ఉండబట్టి ప్రతి ఒక్కరూ ఆయన్ని మనసులో పెట్టుకుని గౌరవిస్తున్నారు. కాబట్టి ఈ 69 సంవత్సరాలు కూడా మనిషిని మరువకుండా ఎల్లవేళలా ప్రతిరోజు అతన్ని ధ్యానించుకుంటున్నాం. ఎందుకంటే ఎవరికి ఏం కావాలి, ఎలా ఈ దేశం ముందుకు వెళ్ళాలి, ఎవరికి ఏ వర్గాలకి రిజర్వేషన్లు కల్పించాలి అనే దాని మీద తాను చేసిన కృషి, అంటరానితనం మీద భయంకరమైన పోరాటం చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పటికీ కూడా అంబేద్కర్ గారిని 65 సంవత్సరాలు 69 సంవత్సరాలు గడిచినా కూడా ఆ మహానుభావుణ్ణి మర్చిపోకుండా కొనియాడుతున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ.